రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాకి రాష్ట్ర అధ్యక్షురాలుగా పర్యటన చేయాలి అనేటువంటి సంకల్పంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాకి కూడా నేను వెళ్ళటం జరుగుతుంది అక్కడ ప్రధానంగా ఏంటంటే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కలవడం అక్కడ పార్టీ ఏ మేరకు బలంగా ఉన్నది లేదా మరింత బలోపేతం చేసుకోవటానికి ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలి కార్యాచరణతోటి ముందుకు వెళ్ళాలి అనేటువంటి అంశం ఒకటి కాగా మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు రాజకీయ కోణం నుండి ప్రజల వద్దకి మన పార్టీని ఏ విధంగా పోలవరం ప్రాజెక్ట్ ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ జాతీయ సంస్థలు చూసినట్లు ఐఐటి ఐఐఎం ఎన్ఐటి పక్కన తాడేపల్లిగూడెం ఎన్ఐటి ఎయిమ్స్ ఇవన్నీ కూడా మీరు చూసినట్లయితే కేంద్ర ప్రభుత్వం కట్టుబడి చేస్తున్నటువంటి సందర్భంలో వారి అధీనంలో ఉన్నప్పుడు అవి చెక్క అయిపోయాయి తరగతులు కూడా ప్రారంభం అయిపోయాయి బిడ్డలు కూడా ఉపాధి వచ్చేసింది రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏమని చెప్పింది మేము కట్టుబడి చేస్తాము డబ్బులు మీరు ఇవ్వండి అని చెప్పి తీసుకున్నారు మరి దాని వల్ల ఇప్పటి వరకు కూడా కలవటం లేదు జరగడం లేదు మీరు ఈ ప్రశ్న రాష్ట్ర ప్రభుత్వానికి వెయ్యాలి బాధ్యత మీరు తీసుకున్నప్పుడు ఎందుకు జాప్యం జరుగుతుంది ప్రతి పైసా కూడా కేంద్రం ఇస్తుంది కదా సో ఎందుకు జాప్యం జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగాలి వారికి న్యాయం చేసేటువంటి అవకాశం లేదు మరి ఇవాళ బీసీ కమిషన్ కి కేంద్ర ప్రభుత్వం చట్టబద్ధత కల్పించినా ఇవాళ రాష్ట్రంలో బీసీ కమిషన్ కి చట్టబద్ధత కల్పిస్తూ బీసీ వర్గాలు వారికి న్యాయం చేసే పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో లేదు కనుక ఏ రకంగా చూసినా ఏ వర్గానికి కూడా ఇవాళ న్యాయం చేయనటువంటి ఈ ప్రభుత్వం మనకి కావాలా అని చెప్పి ప్రజలందరూ కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి తెలియజేసుకున్నాను అమరావతికి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇవ్వటం జరిగింది ఐదు వందల కోట్లు గుంటూరు జిల్లాకి ఐదు వందల కోట్లు విజయవాడకి మినహాయిస్తే పదిహేను వందల కోట్లు అమరావతికి ఇవ్వడం జరిగింది అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు అది కూడా ఎప్పుడు ఇచ్చారు కనీసం డిజైన్ కూడా లేదు ఒక ప్లాన్ లేదు అయినా కూడా అమరావతి రాజధాని అన్న విషయానికి కట్టుబడి కేంద్ర ప్రభుత్వం ఈ సహాయాన్ని అందించడం జరిగింది అదే విధంగా అమరావతి చుట్టూ ఉన్నటువంటి బాహ్య వలయ రోడ్ ఏదైతే ఔటర్ రింగ్ రోడ్ ఓఆర్ఆర్ అని అంటాం మనం దానికి ఇరవై వేల కోట్ల రూపాయలు అవుతుందని చెప్పి మంజూరు చేయటం జరిగింది కానీ అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు ఇప్పటి వైఎస్ఆర్ ప్రభుత్వం కావచ్చు వారు ల్యాండ్ ఆక్విజిషన్ ఇంత వరకు కూడా చేయలేదు కానీ కేంద్ర ప్రభుత్వం సన్నద్ధంగా ఉంది అదే విధంగా అనంతపూర్ నుండి అమరావతికి రావాల్సినటువంటి హైవే ఏదైతే ఉందో దాని పని కూడా దగ్గర దగ్గర అరవై అరవై ఐదు శాతం అయిపోయింది ఇరవై తొమ్మిది వేల కోట్లతోటి ఎందుకంటే రాయలసీమని రాజధానితో అనుసంధించాలి అనేటువంటి భావన తోటి అదే విధంగా నిన్న మొన్న మీరు చూసినట్లయితే ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతి అని పార్లమెంట్ లో కూడా చెప్పడం జరిగింది ఇంకా ఇంతకంటే ఏం కావాలండి ఉన్నటువంటి అంకిత భావాన్ని తెలియజేసుకోవడానికి అభిప్రాయం చెప్పేది ఏంటంటే అసలు మేము ఉగ్మే చేశాం దాని మీద నాణ్యత నాణ్యత లేనటువంటి మద్యాన్ని పేదవారికి అందించి డబ్బులున్న వాళ్ళు నాణ్యత కలిగినటువంటి మద్యాన్ని కొనుక్కోగలరు కానీ నాణ్యత లేనటువంటి మద్యాన్ని తన అనుచరులతో అంటే తనకి చాలా దగ్గరగా ఉన్నటువంటి వారి చేత వారు ఏదైతే పరిశ్రమలు పెట్టారో అక్కడ నాణ్యత లేనటువంటి మద్యాన్ని తయారు చేసి పేదలకి తాగించి వారి జీవితంతో ఆడుకుంటున్నారని మొట్టమొదట అసలు ఉద్యమం చేసిన భారతీయ జనతా పార్టీ ఇవాళ ఒక్కసారి మనం చూసినట్లయితే ఆంధ్ర రాష్ట్రంలో జరిగే ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం ఉన్నది అధిక ఫండ్స్ ఆ డెవలప్మెంట్ వర్క్స్ కి సంబంధించి కేంద్ర ప్రభుత్వమే ఇస్తున్నది అనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను అదే విధంగా ఈ జిల్లాకి సంబంధించినట్లయితే ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి పోలవరం ప్రాజెక్టు ఇవాళ చూసినట్లయితే ఒక రకమే చెప్పాలంటే నీళ్లు తోడుకోవడానికి ఉపయోగించవలసినటువంటి ఆ ప్రాజెక్ట్ ని ప్రతి రాజకీయ పార్టీ కూడా డబ్బు తోడుకోవడానికి వాడుకున్నటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా ఇక్కడ గమనించవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది దగ్గర దగ్గర ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల నూట పదమూడు కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వానికి పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణానికి ఇవ్వడం జరిగింది ఇంకా కూడా అంటే దాన్ని జాతీయ హోదా కల్పించినటువంటి సందర్భంలో ఆ ప్రాజెక్ట్ మీద వెచ్చించేటువంటి ప్రతి పైసా ఇవాళ కేంద్ర ప్రభుత్వమే భరిస్తున్నది అనేటువంటి విషయం ప్రజలందరూ కూడా గమనించాలి నేను త్వరలో నాయకులందరితో కలిసి పోలవరం సందర్శనార్థం నేను అక్కడికి వెళ్తాను అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో పోలవరానికి సంబంధించి ఎక్స్క్లూజివ్ అలా అండి తెలుగు స్టాప్ డౌన్లోడ్ చేసుకోండి